vaakbalam ప్రేక్షకులు నమస్కారం. ఈ సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో ఫాల్గుణ శుద్ధంలో గ్రహణం, అలాగే 14వ తారీఖు మార్చి 14, అలాగే 29 కూడా గ్రహణం అనేటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. అయితే ఈ గ్రహణాలు పాక్షికమైనటువంటివి మాత్రమే తప్ప ప్రత్యక్షంగా భారతదేశంలో కనపడేటువంటివి కాదు. ఇటలీ, డెన్మార్క్, అమెరికా లాంటి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రభావం ఉంటుంది. ఐర్లాండు, బెల్జియము, డెన్మార్క్, జర్మనీ ఇలాంటి ప్రాంతాల్లో, ఐర్లాండ్లో కూడా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాంతాల్లో మాత్రమే ఈ గ్రహణం ప్రత్యక్షంగా కనపడుతుంది. కాబట్టి గ్రహణం యొక్క దోషం ఉంటుంది. మీన రాశిలో రాహుగ్రస్తంగా ఏర్పడేటువంటి ఈ సూర్యగ్రహణం కొంత ప్రభావవంతంగా ఆయా ప్రాంతాల్లో ఆయా దేశాల్లో మాత్రమే ఉంటాయి తప్ప భారతదేశంలో ఎక్కడా కూడా కనపడదు. అయితే దీని ప్రభావం ఒక 5-6% మాత్రమే కొంత ప్రాంతంలో ఉంటుంది తప్ప భారతదేశంలో ఏ విధమైనటువంటి ప్రభావ దోషాన్ని మనకి చూపించదు. కాబట్టి ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అయినప్పటికీ కూడా ఉంది అనేటువంటి అనుమానం ఉంటే శ్రీరామ జయరామ జయ జయరామ అనేటువంటి విజయ మంత్రాన్ని చెప్పుకోవడం, నదీ స్నానం చేయడం చాలా విశేషం.